శ్రీ వృక్షాయై శ్రీనివాసాయై నమః అని పదకొండు సార్లు చదువుకుంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి గల్లు గల్లుమని నాట్యం చేస్తుంది. ఆ తర్వాత మూడవ చెట్టు ఉసిరిక చెట్టు. ఈ ఉసిరిక చెట్టులో పెద్ద ఉసిరి అని ఉంటుంది. ఈ పెద్ద ఉసిరిని ఇంటి ఆవరణలో పెంచినట్లయితే లక్ష్మీనారాయణులిద్దరి అనుగ్రహము విశేషంగా కలుగుతుంది. ఆ తర్వాత నాలుగో చెట్టు అరటి చెట్టు. ఏ ఇంటి ఆవరణలో అయితే అరటి చెట్టు పెంచుతారో ఆ ఇంట్లో ఎలాంటి కష్టాలు ఉండవు, డబ్బు పరమైన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఆఖరి చెట్టు ఐదో చెట్టు కలబంద చెట్టు. ప్రతి ఇంట్లో కూడా కుండీలో కలబంద చెట్టు తప్పనిసరిగా పెంచుకోవాలి. కలబంద చెట్టు దగ్గర సాయంకాలం పూట అగరబత్తులు వెలిగించి హారతి ఇచ్చినట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి శాశ్వతంగా స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. కాబట్టి ప్రతి ఇంటి ఆవరణలో కూడా ఈ ఐదు మొక్కలు కానీ, అలా వీలు కాని పక్షంలో ఈ ఐదింటిలో